Hi friends, welcome back to our channel Manisha vlogs. Friends, నేను ఇండియా వచ్చిన తర్వాత ఫస్ట్ వీడియో అనమాట ఇది. అండ్ ఇండియా అయితే నేను సడన్గా వచ్చేసా. ఆల్రెడీ thumbnail and title చూసారు కదా. ఈ వీడియో వచ్చేసి మా టెర్రస్ పై నుంచి అయితే చుట్టూ ఉన్న ఏరియాని మొత్తం చూపిస్తూ సరదాగా అలా మాట్లాడుతున్నా అనమాట. అండ్ thumbnail and title చూసారు కదా, సడన్గా నేను ఇండియా వచ్చేసా. ఎందుకు, ఎప్పుడు, ఎలా వచ్చాను అనేది సో చెప్తాను. ఎందుకు వచ్చాను అంటే చెప్పడానికి ఏం లేదు, ఎందుకంటే నేను ఇండియా రాలేదు. కానీ నన్ను వచ్చేలా చేసింది అయితే ఒక ముగ్గురు అనమాట. సో నేనైతే సంక్రాంతి వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఒక సిస్టర్ కామెంట్ చేశారు, రేణుకా సిస్టర్ అయితే, thank you sister, ఇండియాకి వచ్చారా, వీడియోలు చూస్తుంటే తెలుస్తుంది అని అడిగారనమాట. సరేలే అని చెప్పేసి అనుకున్నా. తర్వాత వెంటనే మళ్ళీ అదే వీడియోకి ఇంకొక కామెంట్ అయితే మైకన్న అని అన్న అయితే కామెంట్ చేశారు. నమస్కారం చెల్లెమ్మ, బాగున్నారా, ఇండియాకి వచ్చారా మీరు అని అడుగుతున్నారనమాట. అండ్ మళ్ళీ కూడా హ్యాపీ అనిపించింది వాళ్ళ కామెంట్ చూసి, ఇండియా వచ్చినంత హ్యాపీ అనమాట. తర్వాత రమేష్ బ్రదర్ కూడా కామెంట్ చేశారు, ఫుల్ ఎంజాయ్ హ్యాపీ సంక్రాంతి అక్క, మీరు రాలేదు కదా విలేజ్కి అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. వచ్చారా రాలేదా, మీ వీడియోస్ చూస్తుంటే ఇండియాలో ఉన్నారనుకున్నాను, ఇండియా ఎప్పుడు వచ్చారు సిస్టర్ అని చెప్పేసి ఇలా అడుగుతుంటే ఒక్కసారిగా నేను సడన్గా ఇండియా వచ్చేసినంతగా అనిపించింది అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఇండియా రాకపోయినా కానీ వీళ్ళ ముగ్గురు చేసిన కామెంట్స్కి సడన్గా నేను ఇండియా వచ్చేసానా అని నాకే అనిపించింది అనమాట. అంత హ్యాపీనిచ్చాయి ఈ 3 కామెంట్స్ కూడా నాకు. నేను ఇండియా రాకపోయినా కానీ వీళ్ళ ముగ్గురు వల్ల ఇండియా వచ్చిన ఫీల్ అయితే అనిపించింది కామెంట్స్ చదివిన తర్వాత. సో ఇవి నేనే చదువుకుని నాలో నేనే ఆనందపడే కంటే ఒకసారి మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి ఇలా షేర్ చేశాను అనమాట. సో చూసారు కదా, అండ్ ఇదనమాట జస్ట్ నా హ్యాపీనెస్ని షేర్ చేశా అంతే. నేనైతే ఇండియాకి రాలేదు కానీ ఇండియా వచ్చినంత ఆనందం అయితే అనిపించింది వీళ్ళ ముగ్గురు చేసిన కామెంట్స్కి అయితే. మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్?